హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో మామిడి పళ్ళ సీజన్ వచ్చేసింది కదండి. పచ్చి మామిడికాయతో కమ్మని మామిడికాయ పప్పుచారు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా సింపుల్ అండి చేసుకోవడము, రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ పప్పుచారు చేసుకోవడానికి ముందు కుక్కర్ని తీసుకోండి. ఇందులోకి ముప్పావు కప్పు వరకు కందిపప్పును వేసుకుని నీళ్లు పోసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడగండి. కడిగిన ఈ కందిపప్పులోకి అదే కప్పుతో కప్పున్నర వరకు వాటర్ పోసుకోండి. కప్పు పప్పుకి 2 కప్పులు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే నేను తక్కువ క్వాంటిటీ పప్పుచారు చేసుకుంటున్నాను కాబట్టి మీడియం సైజు మామిడి పండు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పైన బొడ్డు తీసేసుకుని ఈ కుక్కర్లోకి పెట్టేసుకోండి. ఒకవేళ మీరు పప్పు ఎక్కువ తీసుకుంటే మీరు తినే పులుపుని బట్టి కాయ అనేది చూసుకుని తీసుకోండి. కొద్దిగా పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా వద్దు అనుకున్న వాళ్ళు మామిడి పండు చెక్కు తీసుకుని ముక్కల కింద కట్ చేసుకుని కూడా డైరెక్ట్గా వేసుకుని చేసుకోవచ్చండి. మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలా కుక్ చేసుకోండి. పప్పు చూసారు చక్కగా ఉడికిపోయింది. మామిడి పండు పైన ఉన్న తొక్కను తీసేసుకోండి. లైట్గా గరిటతో స్మాష్ చేస్తే మీకు ఈజీగా ఆ పల్ప్ అనేది వచ్చేస్తుందండి. దానిలో ఉన్న టెంకాయ జీడి మాత్రం జాగ్రత్తగా బయటకు తీసుకోండి. మిగిలిన పప్పుని ఒక స్మాషర్తో మెత్తగా స్మాష్ చేసుకోండి. ఇలా స్మాష్ చేసుకున్నాక 3 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోండి అండి. స్టవ్ ఆన్ చేసుకుని ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసుకోండి. పప్పుచారుకు సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. నేను ఇక్కడ రాళ్ళుప్పు వాడుతున్నానండి. ఒకవేళ మీ దగ్గర రాళ్ళుప్పు లేకపోతే నార్మల్ సాల్ట్ వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకుంటూ ఉండండి. ఈ లోపల ఇంకొక స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. ఫ్లేవరింగ్ చాలా బాగుంటుంది. ఒక 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగ వేసుకుని ఈ పోపు కాస్త వేగనివ్వండి. ఒకవేళ మీకు జీలకర్ర ఎక్కువ ఇష్టం ఉంటే 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. పప్పుచారులో జీలకర్ర చాలా రుచిగా ఉంటుంది. ఇలా కాస్త పోపు వేగిన తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఒక 3-4 వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా పొడుగు కట్ చేసుకుని ఒక కప్పు వరకు వేసుకోండి. కొద్దిగా కరివేపాకు. ఉల్లిపాయలు కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 2 తీసుకోండి. పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకోండి అండి. అలాగే బాగా పండిన టమాటా ఒకటి తీసుకోండి, మీడియం సైజు. ఇలా కట్ చేసుకుని వేసుకోండి. మామిడి పండు పుల్లగా ఉంటుందండి, టమాటా కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి మరి ఎక్కువ టమాటాలు వేయకండి. మీడియం సైజ్ అయితే ఒకటి వేసుకోండి, సరిపోతుంది. ఈ టమాటాలు కూడా కాస్త మగ్గి దగ్గర పడిన తర్వాత 1 by 1 spices వేసుకోండి. పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఇందాక మనం పప్పుచారులో సరిపడా ఉప్పు వేసామండి. ఇప్పుడు వేసుకునే ఉప్పు ఓన్లీ ఉల్లిపాయలు టమాటాలు సరిపడా మాత్రమే వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని కాస్త దగ్గర పడేంత వరకు వేగనివ్వండి. ఇలా వేగిపోయిన ఈ పోపుని స్టవ్ ఆఫ్ చేసుకుని మరుగుతున్న పప్పుచారులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. పప్పుచారులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక 5-5 నిమిషాల పాటు మంటను medium flame to high flame adjust చేసుకుంటూ బాగా మరగనివ్వండి అండి. ఇలా చారు బాగా మరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని చివరిగా సన్నగా చాప్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోండి. అంతే అండి, గుమ్మగుమ్మలాడే కమ్మని మామిడికాయ పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి పప్పుచారు చేసుకోవడం కూడా. ఇదే కాదు, మన ఛానల్లో మామిడికాయ ఊరగాయ, మామిడికాయ పప్పు, ఆమ్చూర్ పొడి లాంటి రెసిపీస్ కూడా ఉన్నాయండి. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకవేళ ఎవరికైనా కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి. చూసారు కదా కమ్మని మామిడి పండు పప్పుచారు ఎలా చేసుకోవాలో. మరి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో మీ సలహాలని సూచనలు కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.